రైట్, అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు మాస్టారు. ఈరోజు మనము సాహిత్య విమర్శ అనేటువంటి పాఠ్యాంశము నుండి కావ్య ప్రయోజనము అనేటువంటి టాపిక్ చెప్పుకుందాం. ఇప్పటికే మీకు సాహిత్య విమర్శ మీద చాలా వీడియోలు చాలా విపులంగా బోధించాను. ఈ టాపిక్లోనే కావ్య ప్రయోజనం అనేటువంటి టాపిక్ కూడా ఉంది కాబట్టి కావ్య ప్రయోజనం అనేటువంటి అంశాల్లో ఏది చదవాలి, ఎటువంటి ప్రశ్నలు మనకి మరి పబ్లిక్లో అడుగుతాడు లేదా పోటీ పరీక్షలు అడుగుతాడు అనేది మీరు అందరూ నేర్చుకోవాలి. ఓకేనా? చూద్దాం. కావ్య ప్రయోజనము ఏంటి? కావ్య ప్రయోజనము, కావ్యం వల్ల ప్రయోజనం ఏమిటి అని మనం ఊహిస్తే మొట్టమొదటిగా కావ్య ప్రయోజనం గురించి ఆది కవైనటువంటి నన్నయ్య గారు ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి సంస్కృత వ్యాకరణ గ్రంథములో ఒక చక్కని నిర్వచనం ఇచ్చారు. విశ్వశ్రేయ కావ్యము అన్నాడు ఆయన. ఇది ఎన్నో పరీక్షలు అడిగినటువంటి ప్రశ్న. విశ్వశ్రేయ కావ్యము అన్న కవి ఎవరు? విశ్వశ్రేయ కావ్యము అని ఏ గ్రంథములో చెప్పబడింది? కాబట్టి ఒక్కొక్క అంశాన్ని నేను మీకు బోధిస్తాను కాబట్టి వీటిని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చూడండి, విశ్వశ్రేయ కావ్యము ఏంటి సార్? విశ్వశ్రేయ కావ్యము అని అన్నది ఎవరంటే నన్నయ్య గారు. ఆది కవి అయినటువంటి నన్నయ్య కావ్య ప్రయోజనం గురించి ఆయన చెప్పిన మాట విశ్వశ్రేయ, ఈ విశ్వానికి ఈ ప్రపంచానికి శ్రేయస్సుని కలిగించేదే కావ్యము, హితముతో కూడుకున్నది సాహిత్యము. కాబట్టి కావ్యానికి నిర్వచనం ఏంటంటే విశ్వశ్రేయ కావ్యము. కాబట్టి ఈ విశ్వానికి మేలుని చేకూర్చేదే కావ్యము, అదే కావ్య ప్రయోజనము. ఆ కావ్యం వల్ల ప్రయోజనం ఏంటంటే విశ్వానికి శ్రేయస్సు కలగాలి. విశ్వశ్రేయ కావ్యం అని కావ్య ప్రయోజనాన్ని గురించి తెలియజేసినటువంటి గ్రంథం ఏదంటే ఆంధ్ర శబ్ద చింతామణి. ఇది రాసినటువంటి కవి నన్నయ్య గారు. ఈయన ఈ ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి గ్రంథాన్ని సంస్కృత భాషలో రాయడం జరిగింది. ఇది ఏ భాషలో రాయబడిందంటే సంస్కృత భాషలో రాయబడినటువంటి వ్యాకరణ గ్రంథము. ఓకేనండి. ఆంధ్ర శబ్ద చింతామణి గ్రంథకర్త నన్నయ్య. ఆంధ్ర మహాభారతాన్ని నన్నయ్య జగద్ధితంబుగా రాయడం జరిగింది. ఆంధ్ర మహాభారతాన్ని నన్నయ్య ఏ విధంగా రాయడం జరిగిందంటే జగద్ధితంబుగా, ఈ జగానికి మేలు కలిగేలాగా, ఈ జగానికి శ్రేయస్సు కలిగేలాగా జగద్ధితంబుగా రాయడం జరిగింది.
ఆయన ఒక పద్యంలో కూడా చెప్పుకుంటాడు. సారమతీం కవీంద్రులు ప్రసన్న కథా కవితార్థయుక్తి లో నారసి మేలున ఇతరుల లక్షర రమ్యత నాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము నన్నయ్య భట్టు తెనుంగు నన్ను. నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతాన్ని జగద్దితంబుగా రాయడం జరిగింది. ఆయన మరి ఒక పద్యములు కూడా చెప్పుకున్నాడు. ఆయన యొక్క కవిత లక్షణాలతో పాటు ఈ జగత్తితంబుగా అనేటువంటి మాటను కూడా చెప్పడం జరిగింది. సారమతీం కవీంద్రులు సారమతీం కవీంద్రులు ప్రసన్న కథా కవితార్థయుక్తి లోనారసి మేలునా నితరుల లక్షర రమ్యత నాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ్య భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగత్తి తంబుగన్. ఇలాగా ఆయన యొక్క కవితా లక్షణాల గురించి చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రసన్న కథ కవితార్థయుక్తి అక్షర రమ్యత నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము అనేటువంటి కవితా లక్షణాలతో ఆయన మహాభారతం రాశాడు. ఆయన మహాభారతాన్ని జగత్తితంబుగా పేర్కొనడం జరిగింది. కావ్య ప్రయోజనము. ఈ కావ్య ప్రయోజనం అంటే ఏంటో మరలా చూద్దాం. కమనీయమైన కావ్య పఠనం వల్ల సహృదయ పాఠకునకు ఎంతో ప్రయోజనం ఉంటుంది. దీనిని కావ్య ప్రయోజనము అంటారు. ఈ కావ్య ప్రయోజనం అంటే కమనీయమైన కావ్య పఠనం వల్ల, కమనీయమైనటువంటి కావ్య పఠనం వల్ల, కావ్యాన్ని చదవడం వల్ల సహృదయ పాఠకులకు ఎంతో ప్రయోజనం ఉంటుంది. కావ్యాలు చదవడం వల్ల, గ్రంథాలు చదవడం వల్ల, గ్రంథ పఠనం వల్ల ఒక వ్యక్తి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని సంపాదిస్తాడు. కాబట్టి దానినే కావ్య ప్రయోజనం అంటారని కూడా ఇక్కడ కావ్య ప్రయోజనానికి నిర్వచనం చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా విశ్వశ్రేయ కావ్యం అన్నది నన్నయ్య గారు. నన్నయ్య గారు విశ్వశ్రేయ కావ్యం అనేటువంటి మాటని ఎందులో పేర్కొన్నంటే ఆంధ్ర శబ్ద చింతామణి. ఆంధ్ర శబ్ద చింతామణి గ్రంథకర్త నన్నయ్య గారు. ఇది సంస్కృత భాషలో రాయబడినటువంటి వ్యాకరణ గ్రంథము. ఆంధ్ర మహాభారతాన్ని నన్నయ్య జగత్తి తంబుగా రాయడం జరిగింది. కావ్య ప్రయోజనం అంటే కమనీయమైన కావ్య పఠనం వల్ల సహృదయ పాఠకునకు ఎంతో ప్రయోజనం ఉంటుంది కాబట్టి దీనిని కావ్య ప్రయోజనం అనేటువంటి మాటతో చెప్పడం జరిగింది. ఇప్పుడు కావ్య ప్రయోజనము భారతీయ అలంకారికుల గురించి మనం నేర్చుకుందాం. గమనించండి, మీరు ఎన్ని చదివినప్పటికీ కూడా నేను చెప్పేటువంటి ఈ అంశాలను మరి జాగ్రత్తగా పరిశీలించండి. ఒక్కొక్క కవి చెప్పినటువంటి కావ్య ప్రయోజన నిర్వచనాన్ని, కావ్య నిర్వచనాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. అన్నీ ఒకేలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మేము కూడా చదువుతూ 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 చెప్పడం జరగడం వల్లే అవి అలా మైండ్లో గుర్తుంటాయి. మీరు కూడా ఒక డిఎస్సి ఉద్యోగం సాధించాలంటే అలాగ మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, భామహుడు భామహుడు అనేటువంటి ఈ వ్యక్తి కావ్య ప్రయోజనం గురించి ఇచ్చినటువంటి నిర్వచనం, ధర్మార్థ కామ మోక్షములందును కళలు ఎందును నైపుణ్యాన్ని కీర్తిని ప్రీతిని సత్కావ్యము కలిగిస్తుందని పేర్కొన్నాడు. భామహుడు ఇచ్చినటువంటి కావ్య ప్రయోజన నిర్వచనం చూద్దాం, కింద కూడా ఉంది దానికి. ధర్మార్థ కామ మోక్షేసు వైచక్షణ్యం అని పేర్కొన్నవాడు భామహుడు. ఏంటి సార్? ధర్మార్థ, ధర్మము, అర్థము, కామము, మోక్షము, ఈ నాలుగు కూడా చూడండి. ధర్మార్థ కామ మోక్షములందును కళలు యందును నైపుణ్యాన్ని కీర్తిని ప్రీతిని ఈ సత్కావ్యము కలిగిస్తుందని చెప్పినవాడు భామహుడు. ఆయన నిర్వచనము ధర్మార్థ కామ మోక్షేసు వైచక్షణ్యము అని పేర్కొన్నవాడు భామహుడు. ఆయన ఇచ్చినటువంటి మరో నిర్వచనం కరోతి కీర్తిన్ ప్రీతించ, కరోతి కీర్తిన్ ప్రీతించని కావ్య ప్రయోజనాన్ని తెలిపినవాడు భామహుడు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది కావ్య ప్రయోజనం గురించి. భామహుడు గురించి పూర్తిగా మీకు ఒక వీడియో చెప్పాను. ఇక్కడ ఏంటంటే ఆయన భామహుడు ఇచ్చినటువంటి కావ్య ప్రయోజనము, కావ్యం యొక్క ఉపయోగం ఏంటంటే ధర్మార్థ కామ మోక్షేసు వైచక్షణ్యము కరోతి కీర్తిన్ ప్రీతించ. ఈ కావ్యం అనేది కీర్తిని నీకిస్తుంది. కాబట్టి కావ్య ప్రయోజనాన్ని రెండు అంశాలు గుర్తుంచుకోండి. భామహుడు అనగానే కావ్య ప్రయోజనంలో ధర్మార్థ కామ మోక్షేసు వైచక్షణ్యము కరోతి కీర్తిన్ ప్రీతించ. రెండవ వ్యక్తికి వెళ్దాం, భరతుడు. భరతుడు కావ్య ప్రయోజనానికి ఇచ్చినటువంటి నిర్వచనం సదాచారోపదేశం కావ్య ప్రయోజనం అన్నవాడు భరతుడు. సదాచారోపదేశము, సదాచార ఉపదేశము. ఆయన ఏమన్నాడు సార్? ఉపదేశాన్ని కావ్య ప్రయోజనం అన్నాడు. భరతుడు ఏమన్నాడంటే సదాచారోపదేశము కావ్య ప్రయోజనం, ఒక ఉపదేశాన్ని ఇచ్చేదిగా ఉండాలి, ఒక మంచి ఉపదేశాన్ని ఇచ్చేదే కావ్య ప్రయోజనం అని చెప్పినవాడు భరతుడు. అందుకని సదాచారోపదేశము. మమ్ముట్టుడు మూడో వ్యక్తి. మమ్ముట్టుడు ఏమన్నాడంటే కావ్య ప్రయోజనాన్ని గురించి కావ్యం యశస్సే అర్ధకృతే వ్యవహార విధే శివేత రక్షతం. చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి కావ్య ప్రయోజన నిర్వచనము. ఇక్కడ నాలుగు అంశాలు మీకు నేను తెలియజేస్తాను. కావ్యం యశస్సే, రెండు అర్ధకృతే, మూడు వ్యవహార విధే, నాలుగు శివేత రక్షతం. ఇది ఎవరు చెప్పారంటే మమ్ముట్టుడు చెప్పడం జరిగింది. ఏంటి సార్? కావ్యం అంట యశస్సు అంటే కీర్తిని తీసుకొస్తుంది. రెండు అర్ధకృతే, నువ్వు ఎప్పుడైతే బాగా చదువుకుంటావో, గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దబడతావో నీకు అది కీర్తినిస్తుందట. అలాగే నీకు ధనమును ఐశ్వర్యాన్ని కూడా తీసుకొస్తాడట అర్ధకృతి.
తర్వాత వ్యవహార విధే లోక జ్ఞానాన్ని నీకు ఇస్తుందట. వ్యవహార విధే లోకంలో ఎలా జీవించాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది నీకు లోక జ్ఞానాన్ని కలిగించేది కూడా కావ్యమే. శివేత రక్షతం నీకు అశుభ నివారణ కొరకు, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కూడా ఎలా తప్పించుకోవాలో నీకు ఆ కావ్య ప్రయోజనం వల్ల కలుగుతుంది. చదువుకున్న వాడికి చదువుకోలేని వాడికి అదే తేడా అండి. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు ఎలా తప్పించగలవో, ఎలా బయటపడగలవో అనేది కూడా నీకు చదువు నేర్పిస్తుంది. అశుభ నివారణము అంటే శుభం కలిగేలాగా నీకు ఈ కావ్యం నీకు అందిస్తుంది. ఇక్కడ నాలుగు అంశాలు: కావ్యం యశస్సే, అర్ధకృతే, వ్యవహార విధే, శ్వేత రక్షతం. అంటే యశస్సు అంటే నీకు కీర్తిని తీసుకొస్తుంది, అర్ధకృతే నీకు ధనాన్ని తీసుకొస్తుంది, వ్యవహార విధే ఈ లోకంలో ఎలా జీవించాలో తెలియజేస్తుంది, శివేత రక్షితం నీకు కష్ట నష్టాలు జరిగినప్పుడు ఎలా బయటపడాలో తీసుకొస్తుంది. ఇదే కావ్య ప్రయోజనం అనేది చెప్పినవాడు మమ్ముట్టుడు. దీని యొక్క భావాన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. కావ్యము కీర్తి కొరకు, ధనము కొరకు, లోక జ్ఞానము కొరకు, అశుభ నివారణ కొరకు. చూడండి, మమ్ముట్టుడి దృష్టిలో శివేత రక్షితం అంటే అశుభ నివారణం కొరకు లేదా శుభం కలగడం అని అర్థము. ఇది వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి కావ్య ప్రయోజన నిర్వచనము. ఆయన ఇచ్చిన మరొక నిర్వచనం చూద్దాం. సద్య పర నిర్వర్తయే కాంతా సంహిత తయోపదేశయుజే. ఇది కూడా చాలా చాలా పరీక్షలు ఇచ్చినటువంటి కొటేషనే. సద్య పర నిర్వర్తయే కాంతా సంహిత తయోపదేశయుజే అంటే తత్క్షణం జీవన్ముక్తి ప్రదాయకమైన ఆనంద తన్మయత్వము కొరకు, కాంతా సమ్మితమైన కర్తవ్య ప్రబోధము కొరకు కావ్య ప్రయోజనాన్ని కావ్య ప్రకాశం అనే గ్రంథంలో పేర్కొన్నవాడు మమ్ముట్టుడు. తత్క్షణం జీవన్ముక్తి ప్రదాయకమైన ఆనంద తన్మయత్వము కొరకు, కాంతా సమ్మితమైన కర్తవ్య ప్రబోధము కొరకు అని కావ్య ప్రయోజనాన్ని కావ్య ప్రకాశం అనే గ్రంథములో పేర్కొన్నవాడు మమ్ముట్టుడు. ఏంటి సార్, జీవన్ముక్తి ప్రదాయకమైనటువంటి ఆనంద తన్మయత్వము కొరకంట, అలాగే కాంతా సమ్మితమైనటువంటి కర్తవ్య ప్రబోధము కొరకు ఈ కావ్య ప్రయోజనం అని చెప్పినవాడు మమ్ముట్టుడు. ఈ రెండు అంశాలను గుర్తించుకోవాలి. ఇక్కడ పరనిర్వతి అంటే ప్రీతి, ఆనందము అనే అర్థములో చెప్పడం జరిగింది. ఏంటి సార్, ప్రీతి ఆనందం అనేటువంటి అర్థంలో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే భామహుడు చెప్పిన ప్రీతి అనే పదానికి మమ్ముట్టుడు పరనిర్వతి అని పేర్కొన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ప్రశ్నలో అడిగాడు. భామహుడు చెప్పినటువంటి ప్రీతి అనే పదానికి మమ్ముట్టుడు ఏమని చెప్పాడంటే పరనిర్వతి అని పేర్కొనడం జరిగింది. తర్వాత మరీ ముఖ్యమైన అంశాలు చూద్దాం. మన వాంగ్మయం మొత్తాన్ని సాహిత్య విమర్శలు మూడు భాగాలుగా విభజన చేశారు. సార్ ఇక్కడ నుంచి ఒక మార్కు మనకి గ్యారంటీగా వచ్చేస్తుంది, ఓకేనా? గమనించండి, ఇక్కడ ఒక మార్క్ గ్యారంటీకి ఇచ్చేస్తాడు.
ఎందుకంటే గత మీరు రెండు వేల పన్నెండు కానీ పద్నాలుగు కానీ పద్దెనిమిది డిఎస్సీలు చూస్తే ఖచ్చితంగా ఈ చిన్న పాయింట్లోనే ఒక ప్రశ్న అడిగేస్తాడు. మన వాంగ్మయాన్ని, మన సాహిత్యాన్ని సాహిత్య విమర్శకులు మూడు రకాలుగా విభజన చేశారు. సాహిత్య విమర్శకులు, ఈ పాఠము సాహిత్య విమర్శ అనే పాఠం కాబట్టి సాహిత్య విమర్శకులు ఈ వాంగ్మయాన్ని, ఈ సాహిత్యాన్ని ఎన్ని రకాలుగా విభజించారంటే మూడు రకాలుగా విభజన చేశారు. ఒకటి వేద వాంగ్మయము, పురాణ వాంగ్మయము, కావ్య వాంగ్మయము. అంటే వేద సాహిత్యమని, పురాణ సాహిత్యమని, కావ్య సాహిత్యమని. మనకి ఫస్ట్ గుంట చూస్తే వాంగ్మయము, సారస్వతము, సాహిత్యము, ఇది కూడా అడిగాడు. కాబట్టి వరుస క్రమంలో పెట్టమన్నప్పుడు మనకి మొట్టమొదటిగా సాహిత్యం ఏ రూపంలో అంటే వాంగ్మయ రూపంలో ఉంది. తర్వాత అది సారస్వత రూపంగా మారింది, ఇప్పుడు సాహిత్యముగా మారింది. ఇప్పుడు మనం లిటరేచర్ అంటాం సాహిత్యము. ఓకేనా? ఈ రూపాలు కూడా గమనించాలి. కాబట్టి ఈ మూడు అంశాలు మనం నేర్చుకుందాం. ఏంటి వేదం అంటే ఏంటి, పురాణం అంటే ఏంటి, కావ్యం అంటే ఏంటి? వేదాలంట ప్రభు సంహితాలు, గుర్తుపెట్టుకోండి సార్, ఇవి జతపరచడం అనేటువంటి ప్రశ్నలు వస్తాయి. వేదాలు ప్రభు సంహితాలు, పురాణాలు మిత్ర సంహితాలు, కావ్యాలు కాంతా సంహితాలు. వేదాలు ప్రభు సంహితాలు, పురాణాలు మిత్ర సంహితాలు, కావ్యాలు కాంతా సంహితాలని మరి ఇక్కడ మనకి మమ్ముట్టుడు పేర్కొనడం జరిగింది. కొన్ని కొన్ని పుస్తకాల్లో మీకు వేరు వేరు కనిపిస్తాయి, అందుకని జాగ్రత్తగా గమనించాలి. వేదాలు ప్రభు సంహితాలు అంటే, వేదాలు ప్రభు సంహితాలంటే మార్చడానికి వీలు లేనివి, ప్రభు యొక్క ఆజ్ఞ శిరస వహించాలి. వేదాలు ప్రభు అంటే రాజుతో సమానము. అపౌరుషేయాలు, వేదాలు అపౌరుషేయాలు. అపౌరుషేయాలు అంటే మార్చడానికి వీలు లేనివి. అందుకని వేదాలు ప్రభు సంహితాలు కాబట్టి ఇవి శబ్ద ప్రధానాలు, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఇస్తున్నాను, శబ్ద ప్రధానాలు. వేదాలు ఎక్కువగా శబ్ద ప్రధానాలు, ప్రభు సంహితాలు. పురాణాలు మిత్ర సంహితాలు. అంటే పురాణాలు ఎలాంటివి అంటే మిత్రులు లాంటివి. తల్లిదండ్రుల మాట వినకపోతే మిత్రుల మాట వింటాం. అందుకని పురాణాలంట మిత్ర సంహితాలు. మిత్రుడు బోధిస్తే వింటాం, స్నేహితుడు చెప్పిన మాటలు వింటాం. అందుకని ఇవి మిత్ర సంహితాలు. వీటిని అర్ధ ప్రధానాలు అంటారు. అర్ధ ప్రధానాలు రాసుకోవాలి. ప్రధానాలు వేదాలు ప్రభు సంహితాలు, శబ్ద ప్రధానాలు. పురాణాలు మిత్ర సంహితాలు, అర్ధ ప్రధానాలు. చివరిగా కావ్యాలు, కావ్యాలు కాంతా సంహితాలు. ఇప్పుడు కాంత స్త్రీ చెప్తే ఖచ్చితంగా పురుషుడు వింటాడు. అందుకని కావ్యాల్లో కాంతకు ప్రాధాన్యత ఉంది, స్త్రీకి ప్రాధాన్యత ఉంది. కాబట్టి కావ్యాలు కాంతా సంహితాలు అని చెప్పడం జరిగింది. మరి కావ్యాలు ఉక్తి ప్రధానాలు. ఏంటి సార్ కావ్యాలు ఉక్తి ప్రధానాలు? ఇక్కడ రాసుకోవచ్చు మీరు, ఉక్తి ప్రధానాలు, ఉక్తి ప్రధానాలు. చూడండి, వేదాలు శబ్ద ప్రధానాలు, పురాణాలు అర్ధ ప్రధానాలు, కావ్యాలు ఉక్తి ప్రధానాలు. ఈ యొక్క ఆరు అంశాలు గుర్తించుకోగలిగితే ఒక పాయింట్, ఒక మార్క్ మీకు జేబులో ఉంటుంది. అందుకని ఏది కూడా మీరు విడిచిపెట్టకండి. ఇవి వచ్చినట్లే ఉంటాయి, కానీ పరీక్షల్లో కన్ఫ్యూజ్ అవ్వకుండా. వేదాలు ప్రభు సంహితాలు, వేదాలు అపౌరుషేయాలు, మార్చడానికి వీలు లేనివి. అలాగే శబ్ద ప్రధానాలు, పురాణాలు మిత్ర సంహితాలు, అర్ధ ప్రధానాలు. ఇంకా పురాణాలని ఆర్షప్రోక్తకాలు అంటాం. కావ్యాలు కాంతా సంహితాలు, ఉక్తి ప్రధానాలు. ఈ అంశాలను గుర్తుంచుకునే చాలు సార్, ఓకేనా? తర్వాత వేదాలు అపౌరుషేయాలు చెప్పుకున్నాం. వేదాలు అపౌరుషేయాలు అంటే మార్చడానికి వీలు లేని వాటిని మరి వేదాలు లేదా అపౌరుషేయాలు అంటాము. ఆజ్ఞ. పురాణాలు మిత్రులాగా ఉపాఖ్యానాలతో చక్కని ప్రబోధాన్ని కలిగిస్తాయి. ప్రతి పురాణము విద్యుక్త ధర్మ ఉపదేశము చేస్తాయి. కాబట్టి పురాణాలు మిత్రుల్లాగా ఉంటాయి, చెప్పాను కదండి. వేదాలము ప్రభు రాజులాగా ఉంటాయి, పురాణాలము మిత్రులాగా ఉంటాయి. కావ్యాలైతే ప్రేయసి వలె, కావ్యాలైతే మనోహరమైనటువంటి ప్రేయసి వలె హృదయాన్ని రంజింపచేస్తాయి. అందుకనే కావ్యాలు కాంతా సమితాలు. శాసించడము వేద విధి అయితే, కర్తవ్య ప్రబోధ చేయడం పురాణ రీతి, హృదయాన్ని రంజింప చేయట కావ్య పద్ధతి అని అర్థము. ఈ మూడు అంశాలు నేర్చుకోండి. శాసించేది వేదము, కర్తవ్య ప్రబోధము చేసేది పురాణము, హృదయాన్ని రంజింపచేసేది కాంత. కాబట్టి కావ్య పద్ధతి. ఈ విధంగా వేద పద్ధతి, పురాణ పద్ధతి, కావ్య పద్ధతి కూడా మనం నేర్చుకున్నాం. నన్నయ్య గారు, పోతన గారు ఇద్దరు కూడా కావ్య ప్రయోజనాన్ని జగత్తితంబుగా పేర్కొన్నాడు. జగత్ ప్లస్ హితం, జగద్దితం అంటే ఈ కావ్యము వల్ల ఈ జగత్తుకి, ఈ ప్రపంచానికి హితం అంటే మేలు చేకూర్చాలి, మేలు కలగాలని చెప్పింది నన్నయ్య గారు, పోతన గారు. ఇద్దరు కూడా కావ్య ప్రయోజనాన్ని జగత్తితంబు అంటే జగత్ ప్లస్ హితం అని పేర్కొన్నారు. అంటే కావ్యములో ఉపదేశము ముఖ్యంగా ఉండాలని చెప్పారు. ఉపదేశం సార్ అంటే నన్నయ్య పోతన గారు కావ్య ప్రయోజనము ఆనందము కంటే ఒక మెసేజ్ ఉండాలి, ఒక ఉపదేశం ఉండాలన్నది నన్నయ్య గారు పోతన గారి యొక్క కావ్యాల్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ కావ్య ప్రయోజనం అనేది ఉపదేశానికి ప్రాధాన్యత ఇస్తుందా, ఆనందానికి ప్రాధాన్యత ఇవ్వాలా? కాబట్టి కొంతమంది ఆనందానికి ప్రాధాన్యత ఇచ్చారు, కొంతమంది మెసేజ్ ఉపదేశానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి నన్నయ్య గారు, పోతన గారు ఇద్దరు కూడా కావ్య ప్రయోజనాన్ని జగద్దితం, జగత్ ప్లస్ హితం అని పేర్కొన్నారు. అంటే కావ్యములో ఉపదేశం ముఖ్యంగా ఉండాలని చెప్పడం జరిగింది. అయితే తిక్కన గారు ఏమన్నారు చూద్దాం. నన్నయ్య పోతన గారు కావ్య ప్రయోజనము ఉపదేశంగా చెప్పడం జరిగింది. అయితే తిక్కన గారు ఏమన్నారంటే, తిక్కన గారు ఆంధ్రావళి మోదము బొరయునట్లుగా పద్యముల గద్యముల్ అని పేర్కొనడం జరిగింది. కాబట్టి నేను ఆంధ్రావళి మోదము బొరయునట్లుగా పద్యములు గద్యములు రచిస్తానన్నాడు. అంటే ఆంధ్రావళి మోదం అంటే ఏంటంటే ఇక్కడ మోదం అంటే సంతోషము. అంటే తిక్కన గారి యొక్క మహాభారతములో కావ్యానికి ఆనందము ముఖ్యమని అభిప్రాయపడ్డారు. ఆంధ్రావళి మోదం అంటే ఆనందం కాబట్టి తిక్కన తన మహాభారతంలో కావ్యానికి ఆనందం ముఖ్యమని పేర్కొనడం జరిగింది. తర్వాత రామరాజ భూషణుడు. రామరాజ భూషణుడు అంటే భట్టుమూర్తి అంటాం. ఆయన చూద్దాం. కాంతా సమ్మితమైన ఉపదేశము కావ్య లక్షణం అని చెప్పడం జరిగింది. కాంతా సమ్మితమైనటువంటి ఉపదేశమే, కాంతా సమ్మితమైనటువంటి ఉపదేశమే కావ్య లక్షణం అని చెప్పినవాడు రామరాజ భూషణుడు. తర్వాత కావ్య ప్రయోజనంలో ముఖ్యమైనది ఆనందము, తరువాత ఉపదేశం. గుర్తుపెట్టుకోండి. అంటే ఒక కావ్యం చదువుతున్నప్పుడు మనిషికి ఆనందం కలిగించాలి. ఆనందంతో పాటు ఒక మెసేజ్, ఒక ఉపదేశం ఉండాలి. అందుకనే కావ్య ప్రయోజనంలో ముఖ్యమైనది ఆనందం అంట, తరువాత ఉపదేశము. తర్వాత చూడండి, ప్రభువులా శాసించేవి వేదాలు. చెప్పానండి, వేదాలు అపౌరుషేయాలు, శాసించేవి, మార్చడానికి వీలు లేనివి. వేదాలు శబ్ద ప్రధానాలు, వేదాలు ప్రభు సంహితాలు. అందుకనే వేదాలు శాసించేవి, ప్రభువులా శాసించే వాటిని వేదాలు అంటారు. తర్వాత మనకి కావ్య హేతువులు అనేటువంటి ఒక టాపిక్ కూడా ఉంది, అది కూడా నేను మీకు బోధిస్తాను. ఇక్కడ చూద్దాం. కావ్య హేతువులు ఏంటంటే ప్రతిభ, వ్యుత్పత్తి, అభ్యాసము. ఈ మూడింటిని ఏమంటారంటే కావ్య హేతువులు అంటారు. గుర్తుపెట్టుకోండి, కావ్య హేతువులు. ఖచ్చితంగా ఇక్కడ మనకి ఒక ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. తర్వాత చూడండి, మనః ప్రీతినే కావ్య ప్రయోజనంగా పేర్కొన్నవాడు ఆనందవర్ధనుడు. ఎవరు ఎవరు కావ్య ప్రయోజనం గురించి ఇచ్చిన నిర్వచనం ఏంటనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనః ప్రీతి, మనసు యొక్క ఆనందము, మనః ప్రీతినే కావ్య ప్రయోజనంగా పేర్కొన్నవాడు ఆనందవర్ధనుడు. తర్వాత ప్రబంధ కవులు వీరు ఏమన్నారంటే కావ్య ప్రయోజనాన్ని ఆనందంగా చెప్పడం జరిగింది సార్. అంటే ఏ ఏ కవులు కావ్య ప్రయోజనం ఆనందం అన్నారు, ఏ కవులు కావ్య ప్రయోజనాన్ని మరి ఉపదేశం అన్నారు అనేది కూడా ఇక్కడ మనం లోతుగా నేర్చుకుంటున్నాం. చూడండి, ప్రబంధ కవులు ఏమన్నారంటే కావ్య ప్రయోజనం అంటే ప్రబంధ కవులు చెప్పిన మాట ఆనందము. తిక్కన గారు ఏం చెప్పారు చెప్పండి? ఆంధ్రవాళి మోదము బొరయినట్లుగా పద్యములు గద్యములు రచయించున్నాడు. కాబట్టి తిక్కన గారి కావ్య ప్రయోజనం ఆనందమే.
ఆంగ్ల కవి డ్రైడన్ డ్రైడన్ అనేటువంటి ఆయన మరి కావ్య ప్రయోజనం కోసం ఏం చెప్పాడంటే ఆయన కూడా ఆనందం అన్నాడు. డ్రైడన్ అనేటువంటి ఆయన కావ్య ప్రయోజనం కోసం ఏం చెప్పాడంటే ఆనందమే అని చెప్పడం జరిగింది. జాన్సన్ జాన్సన్ అనేటువంటి కవి కూడా వీరి యొక్క కావ్య ప్రయోజనం కూడా ఆనందమే. అంటే డ్రైడన్ అనే ఆయన కూడా కావ్య ప్రయోజనం ఆనందం అన్నాడు, జాన్సన్ కూడా ఆనందం అని చెప్పడం జరిగింది. అరిస్టాటిల్ వీరి యొక్క కావ్య ప్రయోజనము ఉపదేశము. గమనించండి, అరిస్టాటిల్ మాత్రము కావ్య ప్రయోజనం అంటే ఉపదేశం ఇవ్వాలి, ఒక మెసేజ్ ఇవ్వాలన్నాడు అరిస్టాటిల్. అయితే మిల్టన్ కూడా ఏమన్నాడంటే నీతి బోధ ఇవ్వాలి, ఇది కూడా ఒక ఉపదేశమే, నీతిని బోధించాలి. కాబట్టి మిల్టన్ అనేటువంటి ఆయన కూడా కావ్య ప్రయోజనము నీతి బోధ అని చెప్పడం జరిగింది. అయితే ఆధునిక యుగంలో కావ్య ప్రయోజనం అంటే ఏమిటి? ఆధునిక యుగంలో ప్రజెంట్ కావ్య ప్రయోజనం అంటే ఏమిటి అని అడిగితే సందేశం. ఖచ్చితంగా ఇప్పుడు ఆనందం ఉండాలి, కానీ ఆనందానికంటే ఆ యొక్క మరి సినిమా కానీ, ఒక నాటకం కానీ, ఒక కావ్యం కానీ, ఒక పుస్తకం కానీ ఒక ఉపదేశాన్ని ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఒక మెసేజ్ని ఇవ్వాలి. కానీ ఇప్పుడు వచ్చేటువంటి నాటకాలు కానీ మరి సినిమాలు కానీ ఆనందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, కానీ ఏవో కొద్ది సినిమాలు ఒక సందేశము, ఒక ఉపదేశాన్ని ఇవ్వడం జరుగుతున్నాయి. అందుకని ఆధునిక యుగంలో కావ్య ప్రయోజనం అంటే సందేశం లేదా ఉపదేశము. అభినవ గుప్తుడు ఏమన్నాడు చూద్దాం. అభినవ గుప్తుడు ప్రీతిరేవా ప్రధానం. ప్రీతి అంటే ఆనందం కలిగించాలి. అభినవ గుప్తుడు కూడా ప్రీతి కలిగించాలి అని చెప్పడం జరిగింది. ఇంకా చివరిగా కావ్య ప్రయోజనం అంటే ఏంటో చూద్దాం. కావ్య ప్రయోజనం అంటే ఆనందముతో కూడిన సందేశం ఉండాలి. చివరిగా ఏంటి సార్? ఆనందం ఉండాలి, ఆనందంతో కూడినటువంటి ఉపదేశం ఉండాలి. అరిస్టాటిల్ ఏమన్నాడండి? ఉపదేశం ఉండాలని చెప్పాడు. అభినవగుప్తుడు ప్రీతి ఉండాలని చెప్పాడు. డ్రైడన్ను జాన్సన్ను ఆనందమే ఉండాలని చెప్పారు. అలా ఎవరు ఎవరు కావ్య ప్రయోజనం ఆనందం ఉండాలన్నారు, ఎవరు ఉపదేశం ఉండాలన్నది కొంచెం గుర్తుంచుకోవాలి. చివరిగా ఆనందంతో కూడిన సందేశం కూడా ఉండాలని చెప్పడం జరిగింది. కావ్యానందాన్ని దేనితో పోలుస్తారంటే బ్రహ్మానందముతో పోలుస్తారు. కావ్యము చదివితే వచ్చే ఆనందము బ్రహ్మానందముతో చెప్పడం జరిగింది. కావ్యములో ఉపదేశం ఏ విధంగా ఉంటుందంటే కాంతా సమ్మితంగా ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే కావ్యాలు కాంతా సమ్మితాలు, కావ్యాలు ఉక్తి ప్రధానాలు. కాబట్టి కావ్యములో మన కావ్యంలో ఉపదేశం ఏ విధంగా ఉంటుందంటే ఒక కాంతా సమ్మితాలుగా ఉండాలి. పురాణాల్లో ఉపదేశం ఏ విధంగా ఉంటుందంటే పురాణాల్లో మిత్ర సమ్మితంగా ఉంటుంది, మనం ముందు చెప్పుకున్నాం. వేదాల్లో ఉపదేశం ఏ విధంగా ఉంటుందంటే ప్రభు సమ్మితంగా ఉంటుంది. ఈ మూడు పాయింట్లు కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. లాక్షణికులు చెప్పిన ప్రకారము కావ్య ప్రయోజనాలలో యశస్సును మొదటిగా పేర్కొన్నారు. యశస్సు అంటే కీర్తి. కాబట్టి లాక్షణికులు అంటే వ్యాకరణకారులు. వారి చెప్పిన ప్రకారము కావ్య ప్రయోజనాల్లో యశస్సు ఉండాలని వారు పేర్కొన్నారు.
అందరూ నమ్ము ఉపదేశం ఉండాలి, ఆనందం ఉండాలంటే లాక్షణికులు ఏమన్నారండి? యశస్సును మొదటిగా పేర్కొన్నారు కావ్య ప్రయోజనాల్లో. చివరిగా వేదాలు శబ్ద ప్రధానాలు, పురాణాలు అర్ధ ప్రధానాలు, కావ్యాలు ఉక్తి ప్రధానాలుగా పేర్కొన్నారు. ఇది మనకి కావ్య ప్రయోజనం గురించి చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. కాబట్టి మిత్రులారా, మరి సాహిత్య విమర్శ మీద అనేకమైన క్లాసులు మీకు బోధిస్తున్నాను కాబట్టి వాటిని వినండి, నోట్స్ రాసుకోండి. మరి ఈ తరగతులన్నీ కూడా మరి నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి మెటీరియల్ చదివితే మీరు ఒకసారి వింటూ ఆ మెటీరియల్ చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోద్ది. నచ్చిన వారు ఒక లైక్ చేయండి. తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి చిందాడ చిన్నోడు తరగతుల్ని పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.